ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి చరిత్ర 11వ రోజు పారాయణం. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే శ్రీగురు చరిత్ర పారాయణం వల్ల కలుగు ఫలితం ఏమిటి అని బాబా మనకి చెప్తున్నారు. భగవంతుడే భూమి మీద విశ్వగురువైన దత్తాత్రేయునిగా మానవోద్ధరణ కొరకు నిత్యావతారంగా నిలిచాడు. అందుకే ఆయన వివిధ యోగ సాంప్రదాయాలన్నింటికీ మూలపురుషుడయ్యాడు భగవంతుడు. ఆయన ఇటీవల కాలంలో శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, అక్కల్కోట మహారాజ్, shiridi saibaba లాగా అవతరించారు. అంటే వీరందరి చరిత్రలు కలిపి దత్తాత్రేయుని ఒకే దివ్య చరిత్ర అన్నమాట. ఈ దత్తావతారాలు వారి శరీరాలు విడిచిపెట్టాక కూడా భక్తులకు భౌతికంగా దర్శనమిచ్చి అనుగ్రహించగలరు. వారి అనుగ్రహం పొందడానికి వారి చరిత్రల పారాయణమే ముఖ్య సాధనం. మొదట రెండు దత్తావతారాల చరిత్ర అయిన శ్రీగురు చరిత్ర పారాయణ వలన ఎంతోమంది భక్తులకు దత్త సాక్షాత్కారం, ముక్తి లభించాయి. మరికొందరికి దత్తాత్రేయుడు స్వప్న దర్శనమిచ్చి నిజమైన సద్గురువులను చూపారు. సద్గురు సాన్నిధ్యం లభించినా తగు రీతిన వారిని సేవించుకోగల పరిపక్వత సామాన్యులకి ఉండదు. అటువంటప్పుడు శ్రీగురు చరిత్ర పారాయణ వలన అటువంటి యోగం అందరికీ కలుగుతుంది. అతి నిరాడంబరులైన శ్రీ సాయి తమను భక్తులు ఎలా సేవించాలో ఎన్నడూ చెప్పలేదు. కనుక వారి భక్తులకు శ్రీగురు చరిత్ర పారాయణం ఎంతో అవసరం. అందుకే కుషాబావు అనే భక్తుని చేత బాబా ఆ గ్రంథాన్ని 108 సార్లు పారాయణ చేయించారు. పరిపూర్ణులైన గురువును ఎలా అన్వేషించి ఆశ్రయించాలో చెప్పిన గ్రంథాలలో శ్రీగురు చరిత్ర ముఖ్యమైనది. ఇది సాయి చరిత్ర 11వ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సద్గురు సాయినాథ చరణారవిందార్పణమస్తు. మీ జీవని నచ్చితే షేర్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు.